హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. డిఎస్సి సో మనకి ప్రాథమిక క్యూ వచ్చింది, తర్వాత అభ్యంతరాలు కూడా రేజ్ చేసి అభ్యంతరాలు కూడా మేము ఇచ్చాము. మేము ఎంతమంది అయితే అభ్యంతరాలను వాళ్ళు రేజ్ చేసి ఇచ్చారో అభ్యంతరాలకి ఖచ్చితంగా అయితే కనుక మార్కులు కలుస్తాయి అని ధీమాతో చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మీరు నాలుగు క్వశ్చన్లు వచ్చు, ఐదు క్వశ్చన్లు వచ్చు, రెండు క్వశ్చన్లు వచ్చు, ఒక్క క్వశ్చన్ వచ్చు. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్క జీవితం అనేది పావు మార్కుతో పాయింట్లలో కూడా వాళ్ళ ర్యాంకులు చేంజ్ అయిపోయేటువంటి పరిస్థితి. సో మొదటి ప్రాథమిక కీ అంతా ఒక ఎత్తు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఫైనల్ కీ అండి. చాలామంది మరి మీరు చూసారో తెలియదు కానీ మీకు గ్రీవెన్స్కి ఫోన్ చేసినా కానీ డిఎస్సి ఇక్కడ మనకి ఫోన్ చేస్తుంటే చెప్పే ఒకే ఒక్క సమాధానం, ఫస్ట్ ఇరవై ఐదు అంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ముప్పయో తారీఖు లోపల ముప్పై లోపల ఫైనల్ కీ అయితే మేము విడుదల చేస్తారు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. కానీ ప్రభుత్వము విద్యాశాఖ రీసెంట్గా డిఎస్సి కన్వీనర్ గారు కూడా ఇరవై ఐదవ తారీఖున ఈ జూలై ఇరవై ఐదున ఎస్జిటి అయితే ఫైనల్ కీ వస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత మిగిలినటువంటి అన్ని సబ్జెక్టులు కీ వస్తాయని చెప్పారు. మరి ఇంతవరకు కూడా మనకి ఫైనల్ కీ అయితే కనుక విడుదల కాలేదండి. దాదాపుగా టైం మీకు తెలుసు, ఇంచుమించుకు ఇప్పుడు టైము ఆరు గంటల పదిహేను నిమిషాలు అయింది, సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు. కాకపోతే ఒకవేళ నైటు ఎస్జిటికి సంబంధించింది ఏదైనా విడుదలయ్యే అవకాశం, ఎందుకని అంటున్నామంటే ఈ విషయం కూడా మన హాల్ టికెట్లు చాలామంది మీరు చూడండి, డిఎస్సి నోటిఫికేషన్ కూడా అంతే, అంటే రోజు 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 రోజుకి అనుకున్నారు. ఏప్రిల్ పదకొండవ తారీఖును కూడా మీకు ఏప్రిల్ సారీ ఇక్కడ ఏప్రిల్ నోటిఫికేషన్ ఇచ్చిన రోజును కూడా నైటు నైటు మీకు అప్డేట్ వచ్చింది, దాదాపుగా పదకొండు గంటలు పన్నెండు గంటలు ఆ టైంలో వచ్చింది. మీకు హాల్ టికెట్స్ కూడా మీరు చూసుకోండి, హాల్ టికెట్లు కూడా నైటే దాదాపుగా పదకొండు పన్నెండు. ఆ తర్వాత కొంత టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ దాన్ని ఎరేస్ చేసి మార్నింగ్ అంతా ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే కనుక డిఎస్సి సంబంధించి ఫైనల్ కీ అయితే కనుక ఇవ్వలేదు. మేబీ ఈరోజు నైట్కి ఎస్జిటికి సంబంధించింది ఏదైనా విడుదలైతే అవ్వచ్చు, లేకపోతే కనుక ఈ ముప్పైవ తారీఖు లోపలైతే ఖచ్చితంగా అన్ని రకాల కీలైతే విడుదలవుతాయి. సో చాలామంది మరి మేము అభ్యంతరాలను రైజ్ చేశాం కదా సార్ అని ఆ డౌట్స్ ఉన్నాయి. మీరు ఆ టెన్షన్ పడవసరం లేదు. ఎందుకంటే ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఈ ఫైనల్ కీలో మీకు వచ్చిన మార్కుల ఆధారంగా ఆగస్టు మొదటి వారంలో ఆగస్టు మొదటి వారంలో మనకి మెరిట్ లిస్ట్ అండి, గుర్తుపెట్టుకోండి. మెరిట్ లిస్ట్ ఏది? ఫైనల్ KEY ఆధారంగా, ఫైనల్ కీలో నీకు వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ వస్తుంది. ఫస్ట్ కీతో సంబంధం లేదు. మొదటి కీలో ఎవరికైతే ఒకవేళ అరవై ఐదు వచ్చిన వాళ్ళకి అభ్యంతరాలను బేస్ చేసుకుని ఫైనల్ కీలు బేస్ చేసుకుని రేపు వాళ్ళకి ఈ యొక్క నార్మలైజేషన్, ఈ నార్మలైజేషన్లో మార్కులు ఒక మూడో నాలుగో ఐదో ఆరో పెరగచ్చు, లేదంటే రెండో మూడో తగ్గొచ్చు. అరవై సార్ నాకు సరిపోతుందా, మీరు నన్ను అడగండి నాకు సరిపోతాయా అని, అర్థమైందా? సో నీకు కొంతమందికి, నాకు చాలామంది సార్ మేము అటు ఇటు కాని పరిస్థితి అంటే ఎలా ఉందంటే నాకు అరవై ఆరు వచ్చి ఉద్యోగం వస్తుందా అని అడుగుతున్నారు, అరవై ఎనిమిది వచ్చి ఉద్యోగం వస్తుందా అని అడుగుతున్నారు చాలామంది. నేను దానికి సంబంధించి చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మళ్ళీ నేను చెప్పనండి, అదేందా? కొంతమంది మీకు ఎస్పెషల్లీ కొన్ని జిల్లాలు, అన్ని జిల్లాలు నేను చెప్పట్లేగా, వాళ్ళు ఎనభై ఉన్న డౌట్తోనే ఉన్నారు, ఎనభై ఐదునున్న డౌట్తోనే ఉన్నారు. ఎందుకనంటే పోస్టులు తక్కువ, ఫస్ట్ పోస్టులు తక్కువ, కాంపిటీషన్ విపరీతంగా ఉంది. కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాలకు వచ్చేటప్పటికి పోస్టులు ఉన్నాయి, కాంపిటీషన్ ఉంది, అది లోకలా నాన్ లోకల్గా ఉంది. నేను మీకు సందర్భాల్లో కూడా చెప్పానండి, ఫైనల్ కీలో కూడా నీకు ఫైనల్ కీలో కూడా చెప్పిన ఏదైతే మొదటి కీలో వచ్చినాయో ఫైనల్ కీలో నీకు తగ్గకుండా పెరగకుండా నీకు అవే మార్కులు ఉంటే, నార్మలైజేషన్లో ఏమన్నా నాలుగు మార్కులు మూడు మార్కులు నీకు కనుక యాడ్ అయితే నీ అంత అదృష్టవంతుడు ఉండడు. లేదు మొదటి కీ కంటే ఫైనల్ కీలో నీకు మార్కులు తగ్గినాయి అంటే కనుక నువ్వు ఎంత బాధపడతావో అది నీకే తెలుసు, నేనేం చెప్పవసరం అది ఉందో. కాబట్టి ఫైనల్ KEY ఆధారంగా, ఫైనల్ KEY అనేది ఈరోజు నైట్కి ఎస్జిటి వస్తే చాలా సంతోషం, లేకపోతే కనుక మీకు ముప్పైవ తారీఖు లోపల అన్ని కీలు అయితే కనుక వస్తాయి. ఆగస్టు మొదటి వారానికి ఆగస్టు మొదటి వారానికైతే మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్తున్నారు. సో అక్కడి నుంచి మెరిట్ లిస్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా సో ప్రతి ఒక్కరికి కఠినమైన పరీక్ష ఉంటుంది. ఇప్పుడు నువ్వు రాసే పరీక్ష కంటే కూడా కఠినమైన పరీక్ష ఉంటుంది అది. ఓకే, సో కాబట్టి దయచేసి మిత్రులారా, కొంతమందికి నేను మీకు కొంత సలహాలు కూడా ఇచ్చానండి. సార్ నాకు S C reservation grade one, grade two, grade three ఉంది, సో అభ్యర్థి ఎస్టీ ఉన్నది, మీరు ఒకవేళ డెబ్బై మార్కులు అరవై ఎనిమిది ఏమంటే అరవై ఎనిమిది జిల్లాలను బట్టి గుర్తుపెట్టుకోండి, జిల్లాలను బట్టి పోస్టులను బట్టి ఎస్సీ కేటగిరీలో కానీ ఎస్టీ కేటగిరీలో కానీ బీసీసీ కేటగిరీలో కానీ అప్లై చేసినటువంటి వాళ్ళు సో మీరు యాభై ఎనిమిది, అరవై, అరవై ఎనిమిది, అరవై ఐదు ఆ రేంజ్ల్లో ఉన్న సో మీకు మిగిలినటువంటి వాళ్ళు ఎవరో కనుక లేకపోతే అప్పుడు మీకు అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని దాటుకుని ఒకవేళ పోస్టులను తక్కువ పోస్టుల్లో రాసిన, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ బీసీసీ ఉందండి, బీసీసీ పోస్టులు రెండే ఉన్నాయి, అభ్యర్థులు ఇరవై మంది ఉన్నారనుకోండి, జిల్లాలో ఇరవై మంది ఉన్నారనుకో బీసీసీ వాళ్ళు, ఇరవై మందిలో వాళ్ళకంటే నువ్వు బెటర్ మార్కులు ఉంటే పర్వాలేదు, చెప్పలేం కదా. ఇరవై మంది నేను చెప్పింది, వంద మంది ఏం చెప్పలే, ఇరవై మంది చెప్పాను. ఇలాగ కొన్ని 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 విషయాలు ఉంటాయండి, అదేనా? దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఎస్ బీసీసీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు అదృష్టవంతులు, ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఎస్సీ ఎస్సీ గ్రేడ్ వన్ అంటే కేటగిరీ వన్ అంటాం, కేటగిరీ వన్లో వాళ్ళు కొంతమంది అదృష్టవంతులు ఉంటారు. మీరు చూసుకొని కావాలంటే రాసినటువంటి వాళ్ళు మీకు ఎస్సీ కేటగిరీ త్రీ ఎక్కువ ఉంటారు అభ్యర్థులు, అదే ఎక్కువ ఉంటారు. ఇక బీసీడి ఎక్కువ ఉంటారు, బీసీఏ ఎక్కువ ఉంటారు. ఆ తర్వాత మీరు బీసీడి బీసీఏనండి దాదాపుగాను ఈడబ్ల్యూఎస్ కూడా తక్కువే. ఇది అంటే ఎక్కువగా ఉండేటువంటి. దయచేసి మీరు ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ ఏం పడకండి, వస్తాయి. ఇప్పుడు మనం ఆ కీ వచ్చిన తర్వాత చూసుకోవాలి, అవునా కదా? దాని గురించి ఓ టెన్షన్ పడిపోయి ఇవన్నీ మైండ్లోంచి తీసేయండి ఫస్ట్. మిగిలిన జరిగినవి మరి చాలామందికి ఇంకో డౌట్ ఉంది, నేను ఆ కేసులకు సంబంధించింది కూడా మీకు వివరాలు అందిస్తా. చాలామంది అడిగారు కదా కేసులు ఏంటి సార్ అని. సో ఎన్ని కేసులు పడ్డాయి ఏంటి దాని కథ కూడా నేను చెప్తా. అంటే నాకు తెలిసినటువంటి సమాచారం మేరకే నేను చెప్తాను, అంతేగాని సో పూర్తి స్థాయిగా మీరే అవన్నీ చెప్పండి అంటే కాదు, నాకు తెలిసిన సో నేను తెలుసుకున్న విషయాలు మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. అదే ఓకే.